సత్యం సుందరం సినిమా టీం విజయవాడలో సందడి చేసింది. హీరో కార్తీ బెంజ్ సర్కిల్లోని ట్రెండ్సెట్ మాల్లో అభిమానులను కలుసుకున్నారు. సినిమా డైలాగులతో ఆడియన్స్ ను ఉర్రూతలూగించారు. త్వరలో తన నెక్స్ట్ సినిమా అప్డేట్ వస్తుందని, విజయవాడ తనకెంతో నచ్చిందంటున్న కార్తీతో మా ప్రతినిధి సాహిత్య face to face.
Satyam Sundaram cinema రిలీజ్కి సంబంధించి అయితే కనుక విజయవాడ ట్రెండ్ సెట్ మాల్లో సినిమాకి సంబంధించిన హీరో కార్తీ అయితే ఇక్కడ సందడి చేశారు. అభిమానులతో మాట్లాడడం కానీ వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వడం కానీ మనం చూడొచ్చు. ఆల్రెడీ అభిమానులందరూ కూడా ఆయన కోసం థియేటర్లో అయితే కనుక మాట్లాడడం మనం చూడొచ్చు. ఆయన థియేటర్లో అయితే అభిమానులందరికీ కూడా ఆయన సెల్ఫీలు ఇవ్వడం కానీ ఆయన ఆటోగ్రాఫ్ ఇవ్వడం కానీ చూడొచ్చు మనం. ఆల్రెడీ ట్రెండ్ సెట్ మాల్లో అయితే కనుక కార్తీ హీరో ఇక్కడికి రావడం అనేది హల్చల్గా మారిందని చెప్పొచ్చు. సినిమాని రిలీజ్ చేసిన తర్వాత ఎవరైతే ప్రేమ్ కుమార్ డైరెక్షన్లో జరిగిందో సూర్య అండ్ జ్యోతిక ప్రొడ్యూ ప్రొడక్షన్లో అయితే కనుక ఈ సినిమాని రిలీజ్ చేశారు. అయితే కనుక దానికి సంబంధించి కార్తీ అయితే కనుక విజయవాడ వచ్చి అందరిని విజిట్ చేయడం కానీ అందరితో మాట్లాడడం, ఆల్రెడీ విజయవాడ దుర్గమ్మ గుడిని కూడా ఆయన సందర్శించిన పరిస్థితి ఉంది. ఇవాళ తెల్లవారుజామున ఆయన వెళ్ళి గుడికి వెళ్ళి తర్వాత మళ్ళీ మధ్యాహ్నం పూట కూడా ఆయన ఇక్కడ హోటల్లో స్టే చేయడం కానీ, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు థియేటర్లో కొన్ని కొన్ని థియేటర్స్ కానీ కాలేజెస్ కానీ వెళ్ళి అక్కడ అభిమానులతో ఆయన ఇంటరాక్షన్ అవ్వడం అయితే మనం చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు కార్తీ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఆడియన్స్ ఎలా అనిపిస్తోంది ఇక్కడికి వచ్చిన తర్వాత, వాళ్ళందరితో రియాక్షన్ ఎలా అనిపిస్తోంది sir?
వెరీ హ్యాపీ అండి. ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం they are enjoying the film.
Vijayawada ఎలా ఉంది
<laughs> Vijayawada ఎప్పుడు అందంగా ఉంది.
Sir?
Thank you, thank
Surya and Jyothika గారి ప్రొడక్షన్లో ఈ మూవీ చేశారు, మీరు ఎలా అనిపిస్తోంది sir?
very very happy అండి. ఇది మామూలు సినిమా కాదు.
Okay,
It's a very what is a simple film, K Vishwanath గారి సినిమా లాగే. So fully of emotions and nostalgia. So the way they are receiving, it's so heartening and so happy for that. Yeah,
after floods విజయవాడకి వచ్చారు, ఇక్కడ అభిమానుల్ని కలిశారు, వాళ్ళ ప్రశ్నలు కానీ ఇక్కడ ఇంటరాక్షన్ కానీ ఎలా అనిపించింది సార్ మూవీలో theatre?
they're all so loving, they're all so loving. So I'm coming here after six years and ఇంత ప్రేమిస్తున్నారు. సో హృదయపూర్వకంగా ఫ్యాన్స్ అందరికీ, ఆడియన్సెస్ అందరికీ నేను thanks చెప్తున్నాను అండి.
సార్ మళ్ళీ Next movie ఎప్పుడు సార్?
Thank you.
ఖైదీ టూ.
నెక్స్ట్ ఇంకా టైం ఉందండి. Next year, next year, next year అమ్మ, next year, next year, next year వస్తుంది.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలపైన మీరు రియాక్ట్ అయ్యారు కదా, దానికి సంబంధించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపైన ఆయన ట్వీట్ చేసిన నేపథ్యంలో అయితే కనుక అదే ప్రశ్న మనం అడగడానికి ప్రయత్నించాము.
Thank you. Sorry, నాకు వినలేదు, సారీ.
బిగ్ టీవీ ద్వారా ఆయన థియేటర్లో వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా అభిమానుల ఇంటరాక్షన్ దాని గురించి అడిగిన వెంటనే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపైన అయితే మనం అడగడానికి ప్రయత్నించాము. బట్ ఆయన కానీ ఆ క్వశ్చన్ వినిపించట్లేదు అంటూ కూడా ఇగ్నోర్ చేసుకుంటూ వెళ్ళిపోయిన సిచ్యువేషన్ అయితే కనుక ట్రెండ్స్ థియేటర్లో అయితే ఉంది. ఆయన అభిమానులతో మాట్లాడుతూ సెల్ఫీలు దిగడం అదంతా ఓకే, కానీ ఏదైతే కాంట్రవర్షియల్ అవుతుందో దాని పట్ల ఒక అంటే మీడియా బయట కానీ ఏదైనా ఆ ప్రశ్నకు సంబంధించిన ఆన్సర్ని అయితే ఆయన ఇవ్వడానికి సంకోచించారనేసి చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సాహిత్య, విజయవాడ బిగ్ టీవీ నుంచి.